ఈసారి ఓటు ఎవరికి వేస్తావు?
జగన్కి వేస్తాం.
జగన్ గారు గుర్తేంటో?
ఫ్యాను.
ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు జగన్ గారికి?
వేస్తాం, మాకు నచ్చింది మాకు వేస్తాం.
సూర్యప్రకాష్ గారు తెలుసా?
తెలుసండి.
ఆయనకేనా ఓటు? దేవమణి గారు, మీకు ఓటు ఉందా?
ఓటు ఉందండి.
ఓటు ఉంది. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఓటు?
ఓటండి ఒక 20 సంవత్సరాల పైన అవుతుందండి.
20 సంవత్సరాల పైన అవుతుంది ఓటు వచ్చి.
ఉమ్.
మరి ఇప్పుడు ఈసారి ఎన్నికలు వచ్చినాయి కదా, ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఉమ్. మనకి ఎవరైతే బాగా చూస్తారో వాళ్ళకే వేస్తామండి.
ఈ 5 ఏళ్ళు ఏమన్నా జరిగిందా? ఈ 5 ఏళ్ళలో ఏమన్నా జరిగిందా?
జరిగిందండి, బాగానే జరిగిందండి.
బాగానే జరిగింది.
పింఛను అన్నీ వస్తున్నాయండి.
ఇంటికి వస్తున్నాయా, మీరు వెళ్తున్నారా?
ఇంటికే వస్తున్నాయి కానండి, మొన్న నెల వెళ్ళి తెచ్చుకున్నామండి.
అది ఎన్నికల కోడ్లేండి,
ఎన్నికల్లో వెళ్ళి బయట తెచ్చుకున్నామండి.
అది ప్రభుత్వాలు ఏం చేయలేవు, అవి ఎలక్షన్ కమిషన్ కదా.
ఉమ్. ఉమ్.
మరి ఇప్పుడు ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు
ఎవరికి వేస్తాం? మనకి ఎవరైతే బాగా చూస్తారో వాళ్ళకే వేద్దాం అనుకుంటున్నామండి.
మీరు? ఇప్పుడు మీకు బాగా చూసారా ఈ 5 ఏళ్ళలో, చూడలేదా?
5 ఏళ్ళు బాగా చూసామండి.
బాగా చూసారు.
జగన్ బాగానే చేసాడండి.
జగన్ బాగా చేశాడు.
ఉమ్.
జగన్ గారు గుర్తేంటో తెలుసా? జగన్ గారి గుర్తేంటో తెలుసా?
ఫ్యానండి.
బాగానే. లాస్ట్ టైం ఎవరికి వేసారు చెప్పండి పోనీ.
ఏటండి?
క్రితంసారి ఎవరికి వేశారు?
జగన్కే వేసామండి.
మరి ఈసారి ఎవరికి వేస్తున్నారు?
ఇంకా అతనికే వేస్తాం, అతనిలే నమ్మామండి. ఒక బిడ్డలాంటోడండి.
అంతేనా? జగన్కి ఒక బిడ్డ లాంటి మీకు, ఆయనకే వేస్తారు.
ఒక బిడ్డలాంటోడండి. మాకు పింఛని ఆగిపోయిన పింఛని కూడా వచ్చిందండి.
ఆహా, ramachandrapuram లో మీకు ఆగిపోయిన పెన్షన్ కూడా ఇప్పించాడు జగన్ అన్న.
ఇప్పించాడండి.
జగన్ మీకు కొడుకు, సారీ జగన్ అన్న కాదు, జగన్ కొడుకే.
జగన్ కొడుకేనండి.